నిన్న తెలుగుదేశం వాళ్ళు ఏదో వాళ్ళ కొంపలన్నీ మునిగిపోయినట్టు ఒక 100 మందితో మీటింగ్ పెట్టుకొని 20 మంది చేత మాట్లాడించి నానా యాగి చేశారు. ఏదో నేను వాళ్ళ అబ్బ సొమ్ము ఎత్తుకొని పోయినట్టు. నేను 1999లో తెలుగుదేశం పార్టీలో అల్లూరు నుంచి గెలిచి మంత్రినయ్యాను. ఆ రోజు నుంచి చంద్రమోహన్ రెడ్డికి పాపం అప్పుడు 60 కేజీలు ఉన్నాడు. ఆ రోజు నుంచి కడుపులో యాతనతో ఈ రోజుకు 35కో 36కో వచ్చినాడు. ఆయన నా మీద చంద్రబాబుకి ఉన్నాయి లేని చెప్పి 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 నన్ను దూరం చేశారు. నాకు టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా లేకుంటే నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి మరీ రాజశేఖర్ రెడ్డి గారిని అడిగి సర్వేపల్లి టికెట్ తెచ్చుకొని ఆయన మీదనే నిలబడి జిల్లాలో మొత్తం 11 సీట్లకు 11 సీట్లు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గెలుచుకుంది. దానికంతా పాపం సహాయపడింది చంద్రమోహన్ రెడ్డి గారేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 2009లో ఆయన మీదనే తిరిగి డబుల్ మెజారిటీతో గెలిచాను. ప్రజలతో ఎప్పుడు కూడా సత్సంబంధాలు, మంచితనం ఉంటే ప్రజలు ఎప్పుడు ఎన్నో రెండోసారి అయినా మూడోసారి అయినా కూడా గెలిపిస్తారు. పాపం మా చంద్రమోహన్ రెడ్డి గారిని వరుస పెట్టి 4 సార్లు ఇంటికి పంపించారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆయన మీద ప్రేమ, పాలిట్ బ్యూరో ఇచ్చాడు, తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఈ రెండు జాలవని మళ్ళా మంత్రి పదవి ఇచ్చి మన రైతుల మీదకి దోశాడు. సరే, దానికైనా సంతోషంగా ఉన్నాడంటే సంతోషం లేదు. నేను ఒకడిని ఈడ ఉండటం ఆయనకి ఇష్టం లేదు. నాకేమో చంద్రబాబు నాయుడు గారు పార్లమెంటుకు పంపించేటప్పుడు నాకు కొన్ని విషయాలు చెప్పాడు. నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నీకు కొన్ని ఏదో ఒక పదవి ఇస్తానని చెప్పాడు. సరే, ఆయన ఇవ్వలేకపోయినాడు కావాలని అనుకున్నాను నేను. కానీ ఈయన పోయి రోజు ఆయన చెవిలో ఊదేది, అయ్యా ఆయనకి పదవి వద్దు. ఒకవేళ ఒకసారి ఆయన ఇవ్వాలనుకున్నాడు, అప్పుడు చల్లంగా నారాయణ గారిని అందరినీ మేనేజ్ చేసి వాకాటి నారాయణ రెడ్డి గారికి ఇచ్చేటట్టు చేశాడు. ఆయన ఒకటి తీసుకున్నాడు, ఇంకొకటి రవిచంద్రకి ఇచ్చారు. అంటే నేను వాళ్ళ ముగ్గురు కంటే తక్కువ. నేను నా వల్ల తెలుగుదేశం పార్టీ 2014లో పునర్వైభవం సాధించుకుంది. కొద్ది మెజారిటీతో నేను ఓడిపోయాను. నన్ను పూర్తిగా పక్కన పెట్టారు, ఎన్నో అవమానాలకి గురి చేశారు. అయినా కూడా 5 సంవత్సరాలు నేను ఓర్చుకొని ఆ పార్టీలో ఉన్నాను. ఆ పార్టీలో కూడా నెల్లూరు రూరల్ టికెట్ ఇచ్చేదానికి కూడా వీళ్ళు కుట్రే. నేను అడిగింది పార్లమెంట్ are Kovur, నాకు అవి రెండు ఇవ్వకుండా నన్ను తీసుకొచ్చి రూరల్లో పెట్టారు. అయినా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటానని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత పార్టీని పికప్ చేశాను, చేసుకుంటూ పోతూ ఉన్నాను. ఈయన సడన్గా ఈయన అనుచరులు అందరు, చాలామంది అనుచరులు ఉన్నారు ఈయనకి, అందరికీ ఉన్నారు. ఇక్కడ రూరల్లో వచ్చిన ఇబ్బంది వాళ్ళందరితో ఒక స్టార్ట్ చేసేసాడు. మాకు అర్థమవుతా ఉంది, రోజు రోజుకి వాళ్ళు ఎవరు ప్రచారంలో పాల్గొనటం లేదు, మాకు సహకరించటం లేదు. ఈ విషయం చెప్దామని నేను చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాను, నేను వస్తున్నాను అమరావతికి ముఖ్యమంత్రి గారిని కలవాలా అని. అక్కడికి పోయి ఏం మేనేజ్ చేశాడో, ముఖ్యమంత్రి గారిని నన్ను కలవనీయకుండా చేశాడు. ఆ స్టార్టింగ్లోనే గేటు దగ్గరనే ఆయనకి లేదు ఈరోజు అపాయింట్మెంట్ అని చెప్పి నన్ను గంట సేపు అక్కడ నిలబెట్టారు. మొత్తానికి చంద్రమోహన్ రెడ్డి నన్ను బయటికి పంపించాలా, ఆయన ఒక్కడే ఉండాలా, ఈ జిల్లాలో ఒక సీటు రాకుండా కూడా ఆయన నాయకత్వం ఉంటుంది. పొరపాటున చంద్రబాబు నాయుడుకి అధికారం వస్తే ఈ జిల్లాలో నాకే మంత్రి పదవి ఇస్తాడు. వాడు 5వసారి ఓడిపోయినా మంత్రి పదవి నాకే ఇస్తాడు. ఒకవేళ ఆయన అధికారంలో రాకపోతే జిల్లాలో నాకు నోరు ఉంది కదా, ఆ నోటితో నేను బతకగలను, ఆ నోరును ఉపయోగించుకొని నేను ఆ ఇండస్ట్రీస్ కాడ ఆ పోర్ట్లో వాటిల్లో దండుకుంటా కూడా బతకగలను అని చెప్పే పరిస్థితిలో ఆయన అందరినీ ఒకసారి చూసినట్లయితే విపిఆర్ తెలుగుదేశంలోకి వస్తున్నాడు, ఆయన్ని తెలుగుదేశంలోకి రానియకుండా సాగనంపాడు. రామనారాయణ రెడ్డి వచ్చి ఆత్మకూరు ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆడు ఇంకొక బుడ్డ నాయకుడిని ఒక ఆయన్ని పెట్టి ఆయన్ని ఇబ్బందులు పెట్టి ఆయన్ని పంపించాడు. తర్వాత నేను మొండికేసుకుని నేను ఒక్కడిని నిలబడ్డాను. నన్ను కూడా ఎట్లయినా దరివేస్తే ఇక ఆయనకి అడ్డా ఉండదు, ఎందుకంటే రేపు మంత్రి పదవికి కానీ లేదా ఇంకే జిల్లా నాయకత్వానికి కానీ అడ్డా ఉండదు అని చెప్పి పని కట్టుకొని నన్ను తరిమాడు. రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళా 5వసారి కూడా ఆయన పాత ఇదే చూడబోతున్నాడు. ఈ 10 సీట్లకి నష్టం కలిగిస్తున్నాడు. 10కి 10 సీట్లు కూడా తెలుగుదేశం జిల్లాలో ఓడిపోబోతూ ఉంది. ఇంకపోతే నా పైన పని కట్టుకొని ఆరోపణలు చేశాడు. ఏదో 40 కోట్లు వీళ్ళ తాత ఆస్తో లేకుంటే ఇంకెవరి తాత ఆస్తో నేను ఎత్తుకొని పోయానని. నాకు 5 సంవత్సరాల నుంచి 50 కోట్ల రూపాయలు బిల్లులు రావాలి. ఇయ్యాలిస్తాం, రేపిస్తాం, ఇయ్యాలిస్తాం అంటూ ఇప్పటికి కూడా ఇవ్వలేదు. మాది ఒక టన్నల్ పని జరుగుతుంటే 7 కోట్లు మాత్రం బిల్లు ఇచ్చారు. అంతకు పైన ఇచ్చుంటే నేను ఈరోజే రాజకీయాల్లో నుంచి వెళ్ళిపోతాను. అతను కానీ ప్రూవ్ చేయలేకపోతే రేపు సాయంకాలం లోపల అతన్ని రాజకీయాల్లో నుంచి తప్పుకుంటాడా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఏదో కొత్తది పెట్టాయంట, ఆయన దిష్టి బొమ్మలు తగలే. దిష్టి బొమ్మలు ఏమి, ఇది వీడి తాత ఆస్తి ఏమన్నా నేను తీసుకున్నానా, చంద్రబాబు నాయుడు ఆస్తి తీసుకున్నానా, తెలుగుదేశం పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండే ఆఫీసు నా దయాదాక్షిణ్యాలతో నా సొంత డబ్బుతో కట్టిన బిల్డింగ్ అది. దాంట్లో కూర్చొని నన్ను తిడతారు. నాకు ఇంకా 50 కోట్లు రావాలా, ఇంక నెట్ట రావు, రేపు కోర్టుకు పోయి తెచ్చుకుంటామని చెప్పి నేను కోర్టుకు పోయేదానికి సిద్ధమై ఉన్నాను. కోర్టు ద్వారా తెచ్చుకుంటాను. భయాందోళనకు లోనైపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడు. అంత భయం దేనికి? మీకు దమ్ముంటే వచ్చి రూరల్లో నిలబడరాదా? నువ్వు 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసావు, లేదా వచ్చి పార్లమెంటుకు నిలబడరాదా? నీకు అంత దమ్ము ఉంటే ఊరికినే ఈడ చేరి ఒక 20 మంది వేసుకున్న వాళ్ళ చేత అర్పించటం, నువ్వు అరవటం తప్పితే అట్లా అరిసేవాళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు. కానీ మేము అంత సంస్కారహీనంగా ఒకరిని మాట్లాడము, మాట్లాడించము, మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.